టెక్కలి గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు చెక్కలి గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు గాని ధర్నాలు గాని ర్యాలీలు గాని మొదలగులు చేయటం గాని మరియు ప్రజలు గునుగూడి ఉండటం గాని గుంపులుగా తిరగటం గాని అనుమతి లేదు ఇందుకు తప్పిన ఎడల అట్టివారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడదు ఇట్లు గ్రామ పంచాయతీ అధికారి చెక్కలి చెక్కలి గ్రామం గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక చక్కని సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు చక్కని గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు గాని ధర్నాలు గాని ర్యాలీలు గాని మొదలగులు చేయటం గాని మరియు ప్రజలు గునుగూడి ఉండుకు గాని గుంపులుగా తిరుగుడుకు గాని అనుమతి లేదు ఇందుకు తప్పిన ఎడల అతి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడింది